పిల్లలంతా ఇక్కడేనా పడుకోవటం?
అవును మేడం.
ఎందుకు ఇతని సాలిటరీ సెల్లో ఉంచారు?
మేడం, అది మొన్న వీడు నా మీద తిరగబడితే భయం కోసం రెండు దెబ్బలేసి లోపలుంచాను.
ఇది స్కూలు గాని కారాగారం కాదు.
Yes madam.
నేరం చేసిన పిల్లల్ని రేపటి పౌరులుగా తీర్చిదిద్దే కర్మాగారం ఇది. వెంటనే ఇతని హాస్పిటల్ తీసుకెళ్ళండి.
Yes madam.
ఎవరమ్మా?
చంద్రని చూడాలి.
కుదరదు,
మీకు దండం పెడతాను, ఒక్కసారి చూపించండి ప్లీజ్.
వీలు పడదమ్మా. పైగా కొత్త సూపరింటెండెంట్ గారు ఈ రోజే డ్యూటీలో జాయిన్ అయ్యారు. ఏ అమ్మాయి ఆగు, ఎక్కడికి? అరే ఆగమంటుంటే చెప్పేది నీకే, ఆగు. బయటికి రాను, బయటికి రా, బయటికి రమ్మంటుంటే.
మిమ్మల్ని తీసుకురమ్మని మీ నాన్నగారు పంపించారు.